హలో అండి, welcome to Mee Kshemam. ఇది హైదరాబాద్లోని అమీర్పేటలో ఉన్న కమ్మ సంఘంలో శారీ ఫెస్టివల్ అండి. ఇది అన్నీ మగ్గాల మీద నేసిన చీరలే ఉన్నాయండి. ఇది చూడండి, మగ్గాలు కూడా పెట్టి ఉంచారు. మీరు పార్ట్ వన్ వీడియో కూడా ఫాలో అవ్వండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
ఈ శారీస్ ఏం శారీస్ ఇవి?
ఉప్పాడ సారీస్ అమ్మా.
ఉప్పాడ.
మేము ఉప్పాడ నుంచి వచ్చాము.
పళ్ళు చూపించండి.
ఇది వచ్చి పళ్ళు వస్తుందండి. సారీ అంతా బార్డర్ డిజైన్ వస్తుంది, బాడీ బుట్ట వస్తుందండి.
బాడీ
ఇది అంతా బాడీలో వస్తుంది.
ఇదిగోండి ఉప్పాడ, ఉప్పాడ పట్టులో అండి, కాంట్రాస్ట్ లేకుండా ప్లెయిన్ ఉంది ఈ sari. Single colour, mustard yellow.
Blouse ఉందా?
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందమ్మా.
Blouse plain ఇచ్చారు. పళ్ళు ఇదిగోండి,
పళ్ళు ఇదేనమ్మా, పళ్ళు రన్నింగ్ వస్తుంది.
పళ్ళు ఇలా టిష్యూ పళ్ళు వస్తుందండి.
పళ్ళుకి పళ్ళు కూడా అదిగోండి చిన్న చిన్న బార్డర్ ఇచ్చారు అంతేను.
టిష్యూ పళ్ళు వచ్చి
ఇది చాలా బాగుందండి, డీసెంట్గా పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు దీన్ని, ఒకేషనల్గా బాగుంది. ఎంతండి ఇది?
శ్రీకాంత్ గారు ఎంత
అది ట్వంటీ థౌజండ్ అమ్మా, ట్వంటీ థౌజండ్ అమ్మా.
ఎంతండి? Twenty thousand.
Twenty thousand.
దాంట్లోనే వేరే డిజైన్ వస్తుందండి.
ఇది వచ్చేసి బూటా అని పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చిందండి దీనికి.
పళ్ళు
అదిగోండి శారీ అంతా ఆల్ ఓవర్ మ్యాంగో బూటా,
బాడీ వచ్చి స్మాల్ మ్యాంగో బుట్ట వస్తుంది, బార్డర్లో ఏమో ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
Floral design.
ఇది కూడా ట్వంటీ థౌజండ్ అమ్మా.
మీకు పైన ఎలా ఉందో కింద కూడా అట్లా ఉంటుంది.
ఇదిగోండి. ఓకే ఓకే ఓకే, ఇది చూడండి, లోపల కూడా అంత సేమ్ ఉంది, పైన కూడా అలానే ఉంది.
పైన కూడా అలా పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
ఇది ఎంతండి? ఇది కూడా ట్వంటీ థౌజండ్.
ఇది కూడా ట్వంటీ థౌజండ్
ఓకే,
ట్వంటీ థౌసండ్ కంటే తక్కువ లేవా?
ఉంటాయమ్మా.
పళ్ళు చూపి
కొంచెం పూట తక్కువ ఉండి ఒకటి బోర్డర్ ఉన్నవి అలాంటి.
ఇది చూపించండి, ఇది చూపించండి. ఇదిగోండి, ఇది ఒకటి చూడండి, శారీ ఆల్ ఓవర్ లైన్స్ వచ్చేసి బూటా వచ్చింది. Mustard colour, mustard colour, mustard mustard పళ్ళు, స్నఫ్ కలర్ శారీ,
పళ్ళు వచ్చి mustard
సారీ అంటే రెయిన్ డ్రాప్ బుట్ట అంటారండి.
రెయిన్ డ్రాప్ బూటా అంటండి ఇవన్నీ. చాలా బాగుంది, వెరైటీగా ఉంది. బార్డర్ కూడా ఇక్కడ మళ్ళీ బార్డర్ ఇక్కడ లైన్స్ ఇచ్చారు. అంత రిచ్ పళ్ళు, ప్లెయిన్ ఎల్లో బార్డర్ బ్లౌజా,
blouse
blouse plain సన్న lines
blouse plain mustard yellow with సన్న లైన్స్ వచ్చినాయి. ఇది ఎంత అండి ఈ శారీ?
ఇది సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటండి. బాగుంది ఇది కూడా. ఈ మెటీరియల్ ఏంటండి ఇది?
పట్టండి, ఉప్పాడ పట్టండి,
పట్టులో కొంచెం ఎంతండి?
పట్టండి. ఇది three play three play count.
okay, అది కౌంట్ తక్కువ ఉందండి ఇది పట్టు, అందుకని ఇది సెవెన్ థౌజండ్. చూపించండి. ఇది ఇది కూడా ఉప్పాడ పట్టు.
ఉప్పాడ బుట్టలు స్మాల్ బుట్ట, స్మాల్ బుట్ట ఉంది.
ఇది మనకి ఎప్పటి నుంచో బయట దొరుకుతున్నాయి కదండి, అదే. ఈ బూటాలో గోల్డ్ అండ్ సిల్వర్ వచ్చినాయి అండి ఇవన్నీ.
ఇది కూడా ఉప్పనే ఉప్పాడేనా? ఇది
బార్డర్ డబల్
అన్నీ ఉప్పాడేనమ్మా.
కూడా
బార్డర్ వచ్చింది, చక్కగా జరీ
బ్లౌజ్ ఉందా? బ్లౌజ్ చూపించండి.
ఉందమ్మా, బ్లౌజ్ వచ్చి గ్రీన్ వస్తుంది.
ఉండి గ్యాప్ బార్డర్ వచ్చింది.
ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్
ఇదిగోండి బ్లౌజ్, పళ్ళు బాగుంది. ఇది కూడా డీసెంట్ కలర్. ఇది ఎంత అండి?
Five thousand five hundred
Five thousand five hundred.
ఇంకేమన్నా కొత్త వెరైటీస్?
ఇదిగోండి పళ్ళు డిజైన్ అండి,
ఇదిగోండి, ఇది ప్లెయిన్ బ్లూలో చిన్న మ్యాంగో వచ్చింది.
స్కై బ్లూ కలర్, పళ్ళు రిచ్గా వస్తుంది.
ఇది రిచ్ పళ్ళు. ఇది పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చండి. ఇది సింగిల్ కలర్.
ఏజ్తో సంబంధం లేదండి, ఎవరైనా కట్టు.
ఇదిగోండి, ఇది కూడా సింగిల్ కలర్.
చిన్న mango border, small border,
Single colour బాగుంది.
బ్లౌజ్ కూడా
అన్నీ విత్ బ్లౌజ్లే.
రన్నింగ్ అండి బ్లౌజ్.
రన్నింగ్.
ఇది ఎంత అండి? ఇది
ఇది ట్వెల్వ్ థౌసండ్ అమ్మా.
ట్వెల్వ్ థౌజండ్ అంటండి. అదిగోండి, గ్రీన్ మజంటాకి గ్రీన్,
ఇచ్చాను ఇచ్చాను డబ్బులు ఇచ్చాను.
ప్యారెట్ గ్రీన్కి ఇది మజంటా అంటే పర్పుల్ కలనేత వచ్చిందండి. ఇది బాగుంది ఇది కూడా. ఇదిగోండి బార్డర్.
నాకే నేనే పట్టుకెళ్ళి ఇచ్చాను. పది నిమిషాలు బాబు ఆంబులెన్స్
శారీ అంతా ఆల్ ఓవర్ చెక్స్, మధ్యలో సన్న బూటా వచ్చింది. బూటా కాదండి ఇది, నెమళ్ళు వచ్చినాయి.
బ్లౌజ్ అండి,
ఇదిగోండి చాలా బాగున్నాయి. ఇవన్నీ సిల్వర్ అండ్ గోల్డ్ నెమళ్ళు వచ్చినాయి శారీకి.
ఇచ్చావా?
ఇదిగోండి ఇది పళ్ళు,
బ్లౌజ్
పళ్ళు అయితే గ్రీన్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు గ్రీన్. ఓకే, ఇది బ్లౌజ్ చూడండి. ఇది బ్లౌజ్ చాలా వెరైటీగా ఉంది.
బ్లౌజ్ అయితే గ్రీన్
ఇది బ్లౌజ్ గ్రీన్,
అది గొడవ
ఇది పళ్ళు. ఇది ఎక్కడ వచ్చింది మరి?
అలా అలా
శారీ అంతా ఇలానే ఉందిగా.
సారీ అంతా మీకు బటర్ఫ్లై డిజైన్ అండి.
సరే
ఈ డిజైన్ పేరు బటర్ఫ్లై, Butterfly.
ఏదండి, ఏం design? Butterfly design. Okay, butterfly design అండి ఇదంతా బాగుంది.
butterfly
ఇది రెండు
ఇది ఎంత అండి ఈ sari?
ఇది seven thousand five hundred అమ్మా.
Seven thousand five hundred. ఇదిగోండి ఇవన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయండి అన్నీ. మనకి ఏ కలర్ కాంబినేషన్ కావాలంటే ఆ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి విత్ రీజనబుల్ ప్రైజెస్. ఇదిగోండి
కలర్ బాగుంది.
చూపించాను. ఏ బనారస్ శారీ అండి.
सबसे अच्छी क्वालिटी हमारी है ये, स्टार्टिंग ट्वेल्व थाउजेंड से है प्योर में।
ఓకే, ఫోర్ థౌజండ్ అంటే స్టార్టింగ్ ప్రైస్ శారీ ఇది.
ये देखिए
చక్కగా వైన్ కలర్ అండి. ఇదిగో అలా ఉంది. రిచ్ పళ్ళు, గుడ్డ కూడా బాగుందండి. క్లాత్ కూడా చక్కగా ఉంది. మరి అంత లైట్ వెయిట్ క్లాత్ ఏం లేదు, బాగుంది.
బ్లౌజ్ ఉందా?
ब्लाउज है ये, ऑल ओवर पूरा आ जाएंगी। ये ब्लाउज बन
ఓకే, ఇదంతా బ్లౌజ్ అండి, స్ట్రైప్స్ ఇచ్చారు.
और हमारे पास साड़ी देखिए टिश्यू में आएंगी सबसे लो रेंज में,
బనారస్ టిష్యూ అంటండి ఇది.
फोर थाउजेंड की है। मार्केट प्राइस सिक्स थाउजेंड की आती है। ये आपको डिस्काउंट भी इसमें मिलेगा।
బయట సిక్స్ థౌజండ్ అంటండి, వీళ్ళ దగ్గర ఫోర్ థౌజండ్కి ఇస్తున్నాం మేమని చెప్తున్నారు.
मार्केट प्राइस सिक्स थाउजेंड आती है, हम लोग इसमें फोर थाउजेंड में आपको थर्टी परसेंट डिस्काउंट भी देते हैं।
ఓకే. ఇదిగోండి ఆల్ ఓవర్ బ్రొకేడ్ వచ్చేసి
ये पैटर्निंग भी आएंगी बनारसी, ये ट्वेंटी फाइव थाउजेंड की है।
ఇది ట్వంటీ ఫైవ్ థౌజండ్ అంటండి.
Market price thirty five thousand.
इसका ब्लाउज भी बताइए।
ఇదిగో blouse plain blouse with border.
Blouse big border रहेंगी, ये ब्लाउज है,
Sari ఇలా వచ్చింది. ఏ కితనే కి ఇదంతా twenty five thousand అంటండి ఇది.
ये twenty five thousand, market price thirty five.
Okay.
इसमें आपको थर्टी परसेंट डिस्काउंट भी मिलेगा।
वहाँ पे है वो ग्रीन कलर का, पिस्ता ग्रीन का, हाँ
हाँ, ये चिनिया पर आएंगी। ये पैटर्निंग आती है, कांजीवरम इसका पैटर्न होता है।
కంచి బార్డర్, కంచి శారీ మోడల్ అంటండి ఇది.
सूट में आपको कहेंगे सूट आपको यूनिक यूनिक दिखाऊं।
బూటా సిల్వర్ అండ్ గోల్డ్ బూటా వచ్చి ఉన్నాయి. బార్డర్ కూడా ఇలా వచ్చారు, కంచి బార్డర్ లాగా ఇచ్చారు.
ये एट थाउजेंड की है।
ఎయిట్ థౌజండ్ అంటాయి. సబ్సే యही ज़्यादा है.
नहीं, जो फेमस है वो दिखा रहा हूँ आपको। अब आपको मैं सूट पे दिखाता हूँ। सूट मगर लगा के देखना पड़ेगा, तब तब आपको वीडियो बनाने में आपको अच्छा लगेगा।
ఇదిగోండి ఇది కూడా ఉంది ఇక్కడ.
టూ కలర్స్ వచ్చి వీవింగ్.
हाँ,
ఇవి డ్రెస్ మెటీరియల్ అంటండి ఇది.
ये थ्री फाइव की है मार्केट प्राइस, ये आती है फोर फाइव। इसमें आपको थर्टी परसेंट डिस्काउंट भी मिलेगा। इसको ऐसे लगाइए,
సూట్ అంట. ఏ ఉన్కు బతానా
आप लगाइए ना।
ఇదిగోండి బార్డర్ డ్రెస్ అండి ఇది. కింద డ్రెస్కి కింద బార్డర్ వస్తుంది. ఇది దుపట్టా ఇచ్చారు, బనారస్ దుపట్టా బాగుంది.
ये सलवार,
ఇది బాటమ్ ఇచ్చారండి, సాటనీ సిల్క్ ఇది.
इसमें कलर्स भी आता है।
ఇది కూడా బాగుంది, దుపట్టా చాలా బాగుంది.
सिल्क पर आएंगे, साटन का सलवार आएंगे।
దుపట్టా చాలా బాగుంది. ఇదిగోండి కింద బార్డర్ మ్యాచింగ్ దుపట్టా. ఏ కితనేకి?
ये थ्री फाइव की है।
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటండి. బార్గెన్ చేయొచ్చు.
अब कस्टमर पसंद करेगा, अपने हिसाब से डिस्काउंट करेगा।
ఓకే భయ్యా.
Thank you.
చాలా పట్టలేదు.
ఇది కలంకారీ షాప్ అండి ఇది. మచిలీపట్నం నుంచి వచ్చారంట.
ఎంత?
Nine sorry nine hundred starting cotton
saris ఉన్నాయి.
Nine hundred sir.
ఇది కలంకారీలో పెన్ కలంకారీ ఉన్నాయి.
nine
ఇదిగోండి
వెళ్తున్నా.
ఇదిగోండి
అది పక్కకు పెట్టండి.
పెట్టాను. Hello, twenty five.
అదిగోండి అంత ఏనుగులు బాగుంది. పళ్ళు పళ్ళు హంసలు వచ్చినాయా?
ఎలిఫెంట్స్ కదా.
పళ్ళు వేరుగా వచ్చింది.
ఇది పళ్ళు
ఇదిగోండి ఇదిగోండి పళ్ళుకి హంసలు వచ్చినాయి. ఎంతండి ఈ సారీ?
Twenty five
two five అంటండి ఇది, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అందులో ఇది పెన్ కలంకారీ ఏమైనా ఉన్నాయి అవి? డిజిటల్ ప్రింట్ అది. ఇదిగోండి ఇక్కడ డిజిటల్ ప్రింట్లో వచ్చినాయి, పెద్దగా వచ్చినాయి ఇవి. ఇదిగోండి సన్న బార్డర్ వచ్చేసి ఇదంతా పెద్ద బార్డర్ వచ్చింది ఇక్కడ. ఇది ఎంతలో ఉన్నాయండి ఇవి?
Three thousand five
ఇవి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటండి ఇవి. ఇదిగోండి ఇవి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
Soft ఉంది.
ఇది కూడా చాలా సాఫ్ట్ సిల్క్ అండి ఇవి. ఇవి ఎంతలో అండి? ఇవి ఎంతలో ఉంది?
అది two thousand two hundred.
Two thousand two hundred. ఇవన్నీ అదే two thousand two hundred, two thousand two two five రేంజ్లో ఉన్నాయండి ఇవి ఈ శారీస్ అన్నీ. అది ఎంతండి? అది ఆ కార్నర్లో ఉన్నది
అది పెనకాలం కదా రెండు వేల ఐదు వందలు.
రెండు వేల ఐదు వందలు. అది కూడా టూ ఫైవ్ అండి, పెన్ కలంకారీ అది. కాసియా
भुजोड़ी मसूरी कच्छ कच्छ से।
మసూరి కచ్ సే.
हाँ
ఓకే, కచ్ నుంచి వచ్చారంటండి ఇది.
हाँ,
ఇది చూడండి, ఇది కాటన్ హ్యాండ్లూమ్, ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇక్కడ మనకి ఇక్కడ దొరకదండి ఇది. దాని కింద పళ్ళు కూడా చూసారా ఇలా ఇచ్చారు, టాజిల్స్ ఇలా ఇచ్చారు నెట్తో పాటు. ఈ మెటీరియల్ మటుకు చాలా బాగుంది. ఏ కితనేకి హై ఏ sorry?
काला cotton Six thousand.
Six thousand అంటండి ఇది.
ये काला कॉटन बोलते हैं।
ఓకే, ఏం కాటన్ అంటారు అర్థం కావట్లేదు.
కాలా కాటన్.
కాలా కాలా కాటన్ అంటారు అంటారంటండి ఇది.
ब्लाउज है इसमें? हाँ है। हाँ, ये ब्लाउज है।
ఎందుకంటే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. అంత ఖాదీలాగా ఉందండి ఇది, చాలా బాగుంది. ఎస్ వైసే ఓయే ఓయ్.
ये भी साड़ी है।
ఈ శారీస్ అన్నీ ఉన్నాయి, బాగున్నాయి. ఇది వచ్చేసి చున్నీ, ఇవన్నీ చున్నీ, ఇది దుపట్టా. ఇవి ఏ కౌన్ సా సాడీ అయ్యే?
ये भी साड़ी है। ये modal silk sari
Modal silk sari అంటండి ఇది. చాలా సాఫ్ట్గా ఉంది, సాటన్ ఫినిషింగ్ లాగా ఉంది, సాటన్ లాగా ఉంది ఇది. సన్న సాటన్, సాటన్ ఏమో లావుగా ఉంటుంది, ఇదేమో చాలా థిన్గా ఉంది, బాగుంది ఇది. కితనేకి అయ్యే సాడీ?
four thousand.
Four thousand అంటండి ఇది. ఇదిగోండి బ్యాక్ ఇలా వచ్చింది, ఫ్రంట్ అంతా శారీ ఇలా వచ్చింది.
Just wash and wear line.
Just ఉతికి కట్టేసుకోవచ్చండి మనకి, దీనికి ఐరన్ కూడా అవసరం లేదంట. ఏ దుపట్టా?
ये स्टोल है, ये दुपट्टा है।
స్టోల్ అంట ఇది. అచ్చా, ఏ స్టోల్ కితనేకి high?
One thousand.
One thousand. Sari కితనేకి high?
Four thousand.
Four thousand sari, stole వచ్చేసి వన్ థౌజండ్ అంటండి. ఇది కూడా అంతే, ఇది హ్యాండ్లూమ్ కాటన్, ఇది టూ థౌజండ్ అంటండి దుపట్టా.
ये टू थाउजेंड।
ఇది చాలా బాగుంది, కాకపోతే కాటన్ చాలా స్మూత్గాను చాలా బాగుంది.
పట్టు షాప్ అండి ఇది. అన్ని వీవింగ్స్. ఇదిగోండి, ఇది కలంకారీ, ఇది బ్లౌజెస్ అండి. ఇప్పుడు కలంకారీలో పెన్ కలంకారీలో మనం అన్ని saris చూసాం కదా, ఈ డిజిటల్ ప్రింట్స్లో ఇప్పుడు బ్లౌజెస్ వచ్చినాయి ఏంటండి.
మన digital print
సన్న బార్డర్ డిజిటల్ ప్రింట్, మనం లైనింగ్ వేసి కుట్టించుకోవాలి. చాలా బాగుంది ఇది. ఇదేం పాడేలాగా లేదు. ఇదేం మెటీరియల్ ఇది? పట్టేనా?
cotton by పట్టు
కాటన్ బై పట్టు అంటండి. ఇది గట్టిగా ఉంది క్లాత్ కూడా. ఇందులో అన్ని కలర్ బ్లౌజెస్ వచ్చినాయి. ఎంతండి blouse?
Eight hundred madam.
Eight hundred అంటండి ఇది. చూడండి, ఇదిగోండి బ్లౌజెస్ అన్నీ బాగున్నాయి. అన్ని షేడ్స్ మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్. చూడండి, ఇదిగోండి ఎయిట్ హండ్రెడ్లో చాలా రీజనబుల్ ప్రైజెస్ కదండి. చాలా బాగున్నాయి బ్లౌజెస్ అన్నీ. ఇలాంటివి మనం ఎక్కడ చూడలేదు కదా. శారీస్ ఏమైనా కొత్తవి ఉంటే చూపి బాబు.
ఈ టైప్లో వస్తుంది మేడం కొత్త సారీ.
ఇది పాతదే కదా, ఇది చూపి. ఈ శారీ కొత్తగా ఉంది, ఇది చూపి. ఇది మంగళగిరిలో ఇది కొత్త శారీ అండి.
ఇది చూపి, ఈ కలర్ బాగుంది.
మంగళగిరి బార్డర్ వచ్చేసి ఈ ప్రింట్స్ అలా వచ్చినాయి. ఇదిగో చూడండి. ఏం శారీ అంటారు దీన్ని?
Mangalagiri digital print.
Mangalagiri digital print అంటండి ఇది.
ఇది పళ్ళు వస్తుంది,
ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు వచ్చింది. ఇది బ్లౌజా?
ఇది బ్లౌజ్ మేడం.
ఈ కలర్ కూడా బాగుంది.
ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇలా ఇచ్చారు. ఇదిగోండి దానికంతా వైట్ మీద హాఫ్ వైట్, ఇది హాఫ్ వైట్ మీద ఫ్లోరల్ ప్రింట్ వచ్చిందండి. ఇది ఎంత బాబు ఈ శారీ?
ఇది డ్రెస్ మెటీరియలా?
మూడు వేల ఐదు వందలు మేడం, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
మూడు వేల ఐదు వందలు అంటండి. మనకి పట్టు కూడా అలానే వచ్చింది కదండి, మూడు వేల ఐదు వందలలోనే ఉంది. ఇది విత్ ప్రింట్ మూడు వేల ఐదు వందలు వచ్చింది. ప్లెయిన్ పట్టు అయినా అంతే, ఇది విత్ ప్రింట్ కూడా అలానే ఉంది. బాగుందండి, ప్రింట్స్ చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇది కూడా వచ్చింది ఇంకోటి. ఇదిగోండి ఈ ప్రింట్స్, మనకు కావాల్సిన ప్రింట్స్ ఉన్నాయి ఇక్కడ. అన్ని కలర్స్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి బ్లూ మొత్తం ఫ్లవర్స్ వచ్చినాయి, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి. అది పళ్ళునా?
ఇది పళ్ళు మేడం, ఇది జస్ట్ లైన్స్ వస్తాయి.
బా పళ్ళు ఎక్సలెంట్గా ఉన్నాయి పళ్ళు. అది బ్లౌజ్, బ్లౌజ్ వెరైటీగా ఉందండి.
ఇది బ్లౌజ్
ఇది కొత్తగా వచ్చినాయి. ఇది కూడా మూడు వేలే, ఇది కూడా మూడు వేలేనంటండి.
అంతే మేడం, సేమ్.
ఇదిగోండి చాలా కలర్స్ వచ్చినాయి. ఇదిగోండి ఇవన్నీ కలర్స్ వచ్చినాయి. మనకి ఎన్ని కలర్ కావాలంటే ఆ కలర్ వచ్చినాయి. ఇదిగోండి డార్క్ కలర్స్ వచ్చినాయి, లైట్ కలర్స్ ఉన్నాయి అన్నీ.
ఈ టైప్లో డ్రెస్ మెటీరియల్ వస్తాయి మేడం.
ఇది టాప్ వస్తుంది, ఇది దుప్పటా మేడం.
ఏ బాగుంది బటర్ఫ్లై కలర్ కూడా బాగుంది.
ఇది దుపట్టానా? ఓ ఇదిగోండి, ఇది చున్నీ అంటండి.
బాగుంది. వావ్.
ఈ చున్నీ అన్ని బటర్ఫ్లైస్తో చున్నీ With border.
ఎంత ఇది?
Three thousand border discount ఉంది మేడం. మూడు వేలు మూడు వేలు మేడం సెట్ మొత్తం.
ఎంతమ్మా? ఇది కూడా మూడు వేలు అంటండి.
నేను
చీర మూడు వేలు, చున్నీ కూడా మూడు వేలేనా?
Set set dress material
చున్నీ కాదు madam, set set
Set. Okay, ఇది డ్రెస్ మెటీరియల్ అంటండి. ఇదిగోండి, ఈ డ్రెస్కి ఇప్పుడు ప్లెయిన్ డ్రెస్సెస్ కదండి మంగళగిరి అంటే, దానికి ఇప్పుడు డిజిటల్ ప్రింట్లో ఇచ్చేసారు చున్నీ.
ఇది టాప్.
ఎక్సలెంట్గా ఉంది ఇది.
బాగుంది కలర్.
మూడు వేలా?
అవును,
మూడు వేలు అంటండి ఇది కూడా. అది అక్కడ రెడ్ వచ్చింది గ్యాప్ బార్డర్తో, అదేంటది?
అది
ఇది ఈ టైప్ పట్టు. ఇంకా మనం ఇది చూస్తూనే ఉన్నాం కదా, కాకపోతే బార్డర్ స్టైల్ చేంజ్ చేశారు. గ్యాప్ గ్యాప్ బార్డర్ ఇచ్చారు, కింద చిన్నది పైన మళ్ళీ చిన్న బార్డర్, మధ్యలో గ్యాప్ ఇచ్చేసి
ఇంకో డ్రెస్ మెటీరియల్.
అది లంగా వన్ సెట్
నారాయణపేట లాగా వచ్చింది బార్డరు. ఇదిగోండి ఇలా ఇలా వచ్చింది. ఇదెంత బాబు సారీ?
రెండు వేలు ఒక్క వంద madam, two thousand one hundred.
ఇది రెండు వే Two thousand అంటండి ఇది. ఇదిగోండి గొల్లబామ్మ శారీస్ అండి. ఇది సిద్దిపేట నుంచి వస్తాయి, పక్క వీవింగ్, చాలా బాగుంటాయి ఇవి హ్యాండ్లూమ్ శారీస్. ఇదిగోండి అన్ని గొల్లబొమ్మ బొమ్మలు ఉంటాయి అన్నమాట, అన్ని colours.
ఇది పళ్ళు, Blouse కూడా plain.
Blouse plain blouse, plain blouse.
Blouse plain వస్తుందండి. Sari మొత్తం మనకు బుటా వస్తుంది.
Sari మొత్తం ఆల్ ఓవర్ గొల్లబామ బొమ్మలండి. సిద్దిపేట అంటే గొల్లబొమ్మ శారీస్ ఫేమస్. ఎంత బాబు ఈ శారీ?
ఇది వచ్చేసి three thousand five hundred madam.
Three thousand five hundred. Okay, ఇందులో కొంచెం కలర్స్ చూపించవా? కొంచెం తెరవకుండా చూపించు. ఇదిగోండి ఇదిగోండి ఇలా అన్నిటి మీద గొల్లబొమ్మలు వస్తాయి.
ఇదిగోండి
ఇదిగోండి
నెంబర్ కూడా కావాలి.
ఇదిగోండి కలర్ కాంబినేషన్, కాంట్రాస్ట్ బార్డర్ బాగుంది కదా ఇది.
ఇలా వస్తుంది.
ఇదెంత బాబు ఈ శారీ?
ఇది వచ్చేసి four thousand two hundred madam.
Four thousand two hundred అంటండి ఇది. ఇదిగోండి మంచి కాటన్ బాగుంది. ఇదిగోండి ఇది ఒక కలర్, పర్పుల్ కలర్. అదిగోండి సేమ్ మోడల్లో గొల్లబొమ్మ. ఇది కాంట్రాస్ట్లో మళ్ళా టవల్స్ ఉన్నాయండి ఇక్కడ. ఇది సైజ్ ఓపెన్ చేసి చూపి. ఈ టవల్ హ్యాండ్లూమ్ టవల్స్ అవి నీళ్ళని బాగా అబ్జర్వ్ చేస్తుందండి ఇవి. పెద్ద సైజు ఉంటుంది పైగా. ఇదిగోండి పెద్ద సైజు, వన్ మీటర్ ఉందా?
One one point ఇంకా ఎక్కువ.
One metre. ఎంత ఇది?
ఇది వచ్చేసి one fifty madam.
One fifty అంటండి towel.
Pure cotton, water water కూడా మంచి అబ్జర్వ్.
Pure cotton, నీళ్ళని బాగా పీల్చేస్తుందంట ఇది. ప్యూర్ కాటన్లో ఉన్నాయి ఇవన్నీ. ఇవన్నీ హ్యాండ్లూమ్ టవల్స్ ఇవి. One fifty.
ఇదిగోండి ఇలా గుర్తింపు ఇది కూడా ఉంది.
This one is Mutyampeta sari.
ఏం సారీ?
ముత్యంపేట అంటారు మేడం.
ముత్యంపేట అంటండి ఇది.
మొత్తం గడిలాగా ఉంటుంది కాబట్టి ఇది కూడా మన దీంట్లో తయారవుతుంది.
ఇదిగోండి, అంత చెక్స్ ఇచ్చారు, ఆల్ ఓవర్ చెక్స్ వచ్చినాయి.
పోచంపల్లి విత్ చెక్స్ వస్తుంది అన్నమాట. ఇక్కడ డిజైన్ మీద
పోచంపల్లి విత్ ఇక్కత్ పళ్ళు, ఇక్కత్ బార్డర్.
ఎంత అండి అవి సారీ?
ఏ సార్? ఇదా ఇదా సార్?
దాని పక్కది.
ఇది వచ్చేసి four thousand two hundred.
ఇదిగోండి, ఇది ఎంత బాబు ఈ శారీ ఎంత?
ఇది వచ్చేసి two thousand six hundred madam.
Okay, two thousand six hundred అంటండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ఇంకా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ బాగుంది.
దీంట్లో కూడా అవైలబుల్ కలర్స్
ఈ టవల్ ఎంత అన్నారు?
One fifty madam.
One fifty. ఇదిగోండి ఈ శారీ, ఇది చూడండి. ఇది ఎంతమ్మా ఈ శారీ ఎంత?
ఇది వచ్చేసి three thousand five hundred madam. Double ikat sari with blouse వస్తుంది.
Double ikat three thousand. బాగుంది. ఫుల్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ.
మీది ఏది మేడం ఛానల్ ఏది?
Mee Kshemam.
వీక్షణ.
మీ క్షేమం నేను చూపిస్తాను, ఫోన్ ఇస్తాను.
విత్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి ఇక్కడ, డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ. ఇదిగోండి ఇవన్నీ ఇవన్నీ
అది దాంట్లో వీడియోలో ఫోన్ నెంబర్ ఇస్తారా? అది
సబ్స్క్రైబ్ చేసుకుంటే రేపు ఎల్లుండిలో.
వస్తుంది. బట్ ఒకవేళ మీ కస్టమర్స్ చూసి మీ వ్యూవర్స్ ఎవరైనా కావాలంటే.
డబుల్ ఇక్కత్ అంట. ఇదిగోండి కల్నేత, గ్రే కలర్కి బ్లూ అండి, చాలా బాగుంది. రాయల్ బ్లూకి గ్రే కల్నేత. ఇదిగోండి లోపలేమో మరూన్ వచ్చేసింది. ఇది పళ్ళు, ఇదంతా పళ్ళు కాంట్రాస్ట్ వచ్చింది, గ్రే అండ్ మరూన్ వచ్చింది మళ్ళీ. విత్ బ్లౌజా?
ఎస్ మేడం, ఇది బ్లౌజ్ ప్లెయిన్.
ఇదిగోండి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది.
ఎస్,
ఎంత బాబు ఇది?
ఇది వచ్చేసి four thousand two hundred madam.
Four thousand two hundred అంటండి. బాగున్నాయి. ఇందులో ఏ కలర్ అంటే ఆ కలర్ ఉన్నాయండి, అన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఉన్నాయి మేడం. జస్ట్ దీంట్లో త్రీ కలర్స్.
ఇదిగోండి గ్రీన్, బ్రౌన్, గ్రే బాగున్నాయి. అంటే అదే చున్నీ, గుల్లబొమ్మలతో చున్నీ. ఇదిగోండి బాగుంది. ఇదేం మెటీరియల్?
ఇది మర్సడైజ్ కాటన్ మేడం. ఇది
Mercerise cotton, mercerise cotton అంటండి ఇది.
ఇది వచ్చేసేమో మీకు థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది.
ఇదిగో నలగని కూడా నలగట్లేదు అంతగా, సాఫ్ట్గా ఉంది. కాకపోతే వేసుకోవడానికి ఫాల్ కూడా బాగుంది. ఇందులో కలర్స్ దొరుకుతాయి, అన్ని కలర్స్?
కలర్స్ ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్ లేవు మేడం, ఉంటాయి కలర్స్ అయితే.
ఓకే, ఎంత బాబు ఇది?
ఇది వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ అండి.
థర్టీన్ ఫిఫ్టీ అంటండి ఇది. అన్ని గొల్లబొమ్మలు వచ్చేసి ఉన్నాయి. పటోలా శారీ అండి ఇది. అన్ని పటోలా శారీస్, పటోలా సిల్క్స్, పటోలాతోనే మ్యాచింగ్ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి చూడండి. ఈ హ్యాండ్ బ్యాగ్ కితనేకి భయ్యా?
ये ट्वेंटी फाइव हंड्रेड का है, टू थाउजेंड का आएगा।
టూ థౌజండ్కి వస్తుందంటండి hand bag, sari matching hand bag. అన్ని కలర్స్లో ఉన్నాయి.
అది కూడా శారీస్. साड़ी पूरा हाई रेंज का कौन सा वाला है? हाई रेंज कौन सा वाला है?
हाई रेंज का साड़ी है ना ये मिडल वाला लेरिया पटोला,
हाँ हाँ, कितने की है वो?
two lakh fifty thousand.
Two lakhs fifty thousand. Lines ఉన్నాయి. టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అంటండి.
Forty five thousand.
ఇది ట్వంటీ ఫైవ్ థౌసండ్ అంటండి. చాలా థిక్గా ఉంది material.
Twenty five thousand.
Tissue patola twenty five thousand. ఏ కితనేకి है?
ये स्टार्टिंग प्राइस है ट्वेल्व थाउजेंड।
ట్వెల్వ్ థౌసండ్ అంటండి. అంటే పటోలా డిజైన్ అటు బార్డర్కి ఇచ్చారు కాబట్టి ఇది ట్వెల్వ్ థౌసండ్.
ये फिफ्टीन थाउजेंड।
మధ్యలో అన్ని లైన్స్ వచ్చినాయి అందుకని ట్వెల్వ్ థౌసండ్ అంటండి. గద్వాల్ శారీస్ అండి ఇవి. గద్వాల్ పట్టు, గద్వాల్ కాటన్ అన్నీ ఉన్నాయి. ఇదిగోండి ఇదిగోండి ఇవి అరౌండ్ నైన్ థౌసండ్ అంటండి ఇవి. ఇవి నైన్ థౌసండ్ నైన్ థౌసండ్ అంటండి ఇవి. ఆ రేంజ్లో ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ గద్వాల్ పట్టునండి. ఇవన్నీ గద్వాల్ పట్టు శారీస్.
ఈ మేడం ఉన్నారు సేల్ చేస్తారని వెళ్ళిపోయినా ఇంక నేను ధైర్యంగా.
ఇవి చెప్పండి, ఇవి ఎంత rate?
Nine five twelve sixteen eighteen nineteen five twenty one five twenty one five twenty five twenty seven thirty two.
Okay Okay, ఇది థర్టీ టూనా? Single colour, single colour.
ఇదంతా మీనా వర్క్ వస్తుంది,
ఇది కూడా చాలా గట్టిగా ఉందండి. దీని కౌంట్ కూడా బూటీతో వచ్చింది.
బుట్టితో కూడా మీనా వర్క్ వస్తుంది.
ఎంత అన్నారు ఇది?
Thirty two thousand.
Thirty two thirty two thousand అండి ఇది. ఇవి ఇవి శారీస్ ఇది ఎయిటీన్ అంటండి.
ఇది eighteen ma'am, twenty twenty one five second one, third one twenty five, eighteen, twenty five, again thirty two.
ఇది twenty one. Okay, twenty five thirty two nine నుంచి థర్టీ టూ థౌజండ్ దాకా ఉన్నాయండి ఇవన్నీ. ఇదిగోండి ఇవి వచ్చేసి మళ్ళీ గద్వాల్ కాటన్స్, కాటన్ ఇవి గద్వాల్ కాటన్స్ ఇవి.
ఇది సీకోకి పట్టు,
సీకో, సీకోకి పట్టు బార్డర్ అంటండి ఇవి.
సీకోకి సీకో బోర్డర్, సీకోకి సీకో బోర్డర్.
ఓకే, ఇది ఇది ఎంత అండి? ఇది Twelve thousand.
ఇది twelve thousand ma'am.
Rich పళ్ళు వచ్చిందండి ఇది. సీకో పట్టు కాంబినేషన్లో.
ఇది సెవెన్ థౌజండ్, ఇది five thousand five hundred.
ఇది సెవెన్
Cotton పెద్ద బార్డర్ ఫోర్ థౌజండ్, కాటన్ చిన్న బార్డర్ త్రీ థౌజండ్.
త్రీ థౌజండ్.
కాటన్కి పట్టు అంచు వస్తుంది five thousand eight hundred, ఇది ఫోర్ థౌజండ్.
Okay
ఈ రెండు పట్టు అంచు వస్తుంది.
ఓకే, ఇది బాగుంది పెద్దవాళ్ళకి. ఇది ఎంత అండి? ఇది three thousand.
ఇది three thousand.
Starting range three thousand నుంచి ఉన్నాయండి, థర్టీ టూ థౌజండ్ దాకా. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు ఉంది. ఓకే, శారీ అంతా ప్యారెట్ గ్రీన్. శారీ వచ్చేసి అంతా ప్యారెట్ గ్రీన్లో ఉంది.
ఇదిగోండి, ఇది
చీరలు
పోచంపల్లి డ్రెస్సెస్ అండి ఇవి. మస్టర్డ్కి మరూన్ కాంబినేషన్, పింక్కి బ్లూ కాంబినేషన్.
మేడం. ప్లేన్ వద్దు మనకి, పాకు ఉంది కదా ప్లేన్.
ఇదిగోండి ఇలా దుపట్టా ప్లెయిన్ వచ్చింది. ఇదిగోండి ఇలా బార్డర్స్ వచ్చినాయి దానికి. దీని టాప్ వచ్చేసి
అయ్యో ఇక్కడ నలుపులో చీరలు
ఇదిగోండి ఇలా ఇది వచ్చిందండి. మొత్తం టాప్ అంతా ప్రింటెడ్, కొంచెం full Pochampally design,
top printed ఉంటుంది.
Pochampally border వచ్చింది దీనికి, జస్ట్ బార్డర్ వచ్చింది. ఇది ఎంత బాబు ఈ డ్రెస్?
పద్దెనిమిది చెప్పాను మేడం, పారు
ఎయిటీన్ చెప్తున్నారండి. పద్దెనిమిది, పదహారుకో పదిహేనుకో ఇస్తుండొచ్చు బేరం ఆడితే. ఇదిగోండి ఇలా ఇదంతా పోచంపల్లి
ఇది ఎట్లా కనిపిస్తుంది నాకు అసలు? ఫోన్లో ఇచ్చాను కదా కదా, ఇది దుప్పటా. ఇది దీనికి
కొద్దిగా. ఇదిగోండి గంధం కలర్కి గ్రీన్ కలర్ చున్నీ, చున్నీకి స్ట్రైప్స్ వచ్చినాయి. టాప్ వచ్చేసి ఇలా ప్లెయిన్. ఇదిగోండి టాప్ వచ్చేసి కలనేత వచ్చిందండి, మామిడి చిగురు కలరు.
ఒకటి తీసు.
ఇదిగోండి మామిడి చిగురు కలర్ వచ్చింది. అంతా కొత్త స్టాక్ వచ్చినాయి అండి. వీళ్ళు చాలా బిజీగా ఉన్నారు. ఎంత బాబు ఈ శారీ? కొంచెం చూపి వైపి ఇదిగోండి చూపి చూపి.
లెవెన్ థౌసండ్ మేడం.
అది లెవెన్ థౌజండ్ అంటండి. దాని బాడీ కలర్ చూపి.
అంతా అంతే ఇచ్చా శారీ అంత కాదా?
ఇదిగోండి ఇదిగోండి శారీ ఇలా ఉంది, అంత స్ట్రైప్స్ వచ్చేసి పళ్ళు అని.
పళ్ళు ఇది బ్లౌజ్ డిజైన్, బ్లౌజ్ ప్లేన్ ఉంది.
శారీ వచ్చేసి ఇట్లా బ్లాక్ వచ్చేసింది. ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఎంత ఎంత ఇది?
సారీ లుక్ చూడండి ఎంత.
పదకొండు వేలు మేడం.
పదకొండు వేలు అంటండి ఇది. పోచంపల్లి వాళ్ళు కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయండి ఇక్కడ. ఇదిగోండి ఇదిగోండి అందులో మళ్ళీ పర్పుల్ కలర్. ఇదిగోండి ఇది సింగిల్ కలర్లో ఇలా వచ్చింది మళ్ళీ. ఇది సింగిల్ కలర్ శారీ అంతా,
ఇది కూడా అంతే మేడం. లెవెన్ పెళ్ళి కథ
మొత్తం శారీ అంతా ఫిల్లింగ్ వచ్చేసిందండి. ఎక్సలెంట్గా ఉంది ఇది. ఓపెన్ చేయమ్మా, ఇది కొంచెం ఓపెన్ చేసి చూపి. ఇదిగోండి ఇది పళ్ళు. అదిగోండి శారీ అంతా చాలా బాగుంది.
ఇప్పుడే వచ్చింది మేడం. పోచంపల్లి నుండి.
ఎంత బాబు ఇది?
పదకొండు వేలు మేడం.
పదకొండు వేలు అంటండి. ఇప్పుడే వచ్చింది స్టాక్. చాలా బాగుంది, చాలా బాగుంది. బ్లౌజ్కి జస్ట్ గ్యాప్ బార్డర్ ఇచ్చారు.